హలో హాయ్ అండి, బాగున్నారండి? ఇప్పుడు నేనైతే కనుక పసుపు దుంప అయితే వేసాను. నేను చక్కగా పసుపు అయితే ఎలా వచ్చిందో మీకు అయితే చూపిస్తున్నాను. నేను ఒక చిన్న దుంపనైతే వేసాను నేను ఒక చిన్న కుండీలోనే. చూడండి, అదైతే చాలా పెద్ద దుంప కింద అయితే తయారైంది. చుట్టూరు చాలా పసుపు పిలకలు అయితే వచ్చేసినాయి. చూడండి, మట్టితోటి అసలు బీసిపోయింది. మనకు అల్లం అయితే ఎలా అచ్చు కింద వచ్చేస్తుందో అలా వచ్చేసింది పసుపు. చూడండి, చాలా అయితే పసుపుగా కూడా ఉన్నది. మనం ఇరిపి చూపించాను మీకు, చూసారు కదా. చూడండి, దాని అయితే అలా మట్టి అంతా తొలగించాను. ఎందుకంటే అదైతే అట్టలాగా రావాలి అనే ఉద్దేశంతో ఇరిపేస్తే కనుక చిన్న చిన్న కొమ్మల కింద అయితే ఇరిగిపోతుంది, ముక్కల కింద అయిపోతుంది పసుపు అని చెప్పేసి. చూడండి, మొత్తం పెద్ద చెట్టు పెద్ద అట్ట కింద అయితే వచ్చింది. ఇదైతే పెద్ద పిలక, ఇది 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 తల్లి పిలక అంటారు. ఆ దుంప వేసామంటే మనకు దానికి మొత్తం చుట్టుపక్కల కూడా వస్తాయి. ఆ దుంప మనకి సంవత్సరం అయినా సరే నిల్వ దాచుకోవచ్చు. చూడండి, అదండి అంత లావుగా మొదటిది లావుగా ఉంటుంది ఒకటి. దానికి చుట్టూరు మనకి పసుపు కొమ్ములు అనేవి వస్తాయి. చూడండి, ఇరుపుతున్నాను నేను, ఎంత పసుపుగా అయితే ఉన్నదో చూడండి. చక్కగా చాలా పసుపుగా అయితే ఉన్నది. చూసారా ఎంత పసుపుగా నిరుపుతేనే మనకు అంత పసుపుగా ఉన్నది. స్మెల్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. పసుపే కాదండి, ఆకులు కూడా చాలా పసుపు వాసన వచ్చేస్తున్నాయండి. ఆకులు టచ్ చేసామంటే చాలండి. ఇది తల్లి దుంప అండి. ఈ తల్లి దుంపను మనం నిలవ దాచుకోవచ్చు, సంవత్సరం అయినా సరే దాచుకోవచ్చు. దాచుకొని ఆ తర్వాత మళ్ళీ మనం పసుపు అది నాటుకుంటే కనుక చక్కగా మళ్ళీ పసుపు కొమ్మలు అన్నీ కూడా చుట్టూరు కూడా పిలకలు వస్తుంటాయి. చూసారు కదా ఎంత మట్టి అయితే వచ్చిందో తీసేసరికి. మొత్తం అంతా కూడా క్లీన్ చేసిన మట్టి అంతాని క్లీన్ చేసి కడిగాను. కడిగి పసుపుని అయితే ఇలా ఉడకబెట్టాలండి. మనం నీట్గా మట్టి లేకుండా కడిగి ఉడకబెట్టుకోవాలి. ఇలా పొయ్యి మీద పెట్టి వేడి నీళ్ళు ఇలా ఉడకబెట్టిన పసుపు అయితేనే ఉంటుందండి, పురుగు పట్టకుండానే. మామూలుగా మనం ఎండబెట్టేసి అయితే కనుక మర పట్టించకూడదు. మనమైతే ఇంట్లో తయారు చేసుకున్న బయట అయినా సరే మన పసుపుని అయితే కనుక ఇలా ఉడకబెట్టాలి. వాటర్ అయితే ఎల్లో కలర్లో వస్తుంది. చూసారు కదా, ఆ ఉడకబెట్టిన పసుపు కొమ్మల్ని ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. అది దుంప కాబట్టి మనకి చక్కగా ఈజీగా కట్ అయిపోతుంది. పసుపు కొమ్మలా గట్టిగా అయితే ఉండదు. అది కూడా ఒక దుంప అండి, మనకి అల్లంలాగా ఉంటుంది, లేదా చిలకడ దుంపలాగా మెత్తగా ఉంటుంది మనం ఉడకబెట్టేసరికి. చూడండి, నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. మనం ఇలా కట్ చేసుకొని చక్కగా ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. చూసారా, ఇది నేను చూడండి ఎండలో అయితే ఆరబెట్టాను. ఒక క్లాత్ వేసి, క్లాత్ మీద ఒక గుడ్డ మీద వేసి ఇలా ఆరబెట్టాను నేను. ఇలా మనం ఆరబెట్టుకున్న పసుపు కొమ్ముల్ని చక్కగా పసుపు అంతా కట్ చేసుకున్నాం. ఇలా పలచగా కట్ చేసుకుంటే బేగా అయితే ఆరిపోతుందండి. పసుపు కొమ్ములు పళంగా కూడా ఆరబెట్టుకోవచ్చు, కానీ మనం మిక్స్ కొట్టుకుంటాం కాబట్టి బేగా గ్రైండర్ అవ్వదు. అదే బయట మనం మరలా ఇచ్చామంటే కనుక గ్రైండర్ అయిపోతుంది. చూడండి, పసుపు కొమ్ములు అయితే కనుక చాలా బేగా ఆరిపోయినాయి అలా కట్ చేసుకోవటం వల్ల. చూడండి ఎలాగున్నాయో. నేనైతే మిక్సీలో వేస్తున్నాను నేను. చూడండి, నేను చక్కగానే చక్కటి పసుపు అయితే వస్తుంది. ఇలాంటి వీడియోస్ మీరు ఎన్నో చూడాలనుకుంటే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలాగున్నది అన్నది కూడాని. చూడండి, చూశారు కదా, మిక్సీ ఆడుతున్నాను నేను. చాలా చక్కటి పసుపు అయితే పసుపుగా వచ్చిందండి. చూసారు, ముక్కలైతే ఒరువుల కింద అయితే ఎండిపోయినాయి. చూడండి, మీకు మూత తీసి చూపిస్తున్నాను ఎంత చక్కగా వచ్చిందో పసుపు అయితేనే. చాలా బాగా అయితే వచ్చింది. మీకు నేనైతే ఇంకా నేనైతే జల్లెడైతే పట్టలేదు, చాలా మెత్తగా వచ్చింది. మనకు ఇంకా మెత్తగా కావాలనుకుంటే కనుక జల్లెడ పట్టించుకోవచ్చు, లేదా మనం ఇలా క్లాత్లో వేసి నేరతారు కాబట్టి క్లాత్లో వేసి కూడా చెయ్యొచ్చు. కిందకి మెత్తని పసుపు వస్తుంది. చూసారు కదా, చాలా మెత్తగా వచ్చింది. అందుకని ఈ విధంగానే నేను వంటలు అయితే వాడాను. నేను చాలా మెత్తగా అయితే చాలా మెత్తగా ఉన్నది చక్కగానే. చూసారు కదా, పసుపు మనం ఈ విధంగా అయితే పండించుకోవాలండి పసుపుని. లావు పసుపు అయితే ఉంటుంది కాబట్టి పిలకాదైతే మీరు నిల్వ దాచుకోవచ్చు. దాచుకుని ఎన్నాళ్ళైనా సరే మళ్ళీ నాటచ్చు. మళ్ళీ నేను ఇప్పుడు కొత్తగా పసుపు అయితే నాటుతున్నాను, మీకైతే చూపిస్తాను అది ఎలా వస్తుంది ఏంటన్నది. అది వీడియో కూడా పెడతాను నేను, నాటిన కాడి నుంచి కూడా వీడియో పెడతాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి.